హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు తెలుసా, పెసరపప్పు ఇలా ఉపయోగిస్తే సులువుగా బరువు తగ్గుతారు. పెసరపప్పు బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఇందులో ఫైబర్, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి కడుపు నిండుగా ఉంచడానికి సహాయపడతాయి. దీనివల్ల తక్కువ ఆహారం తీసుకుంటాం, బరువు తగ్గడానికి దోహదపడుతుంది. పెసరపప్పును ఆంగ్లంలో మూంగ్ దాల్ అని అంటారు. ఇది భారతదేశంలో చాలా సాధారణ ఉపయోగించే పప్పు ధాన్యం. పెసరపప్పులో రెండు రకాలు ఉన్నాయి. పొట్టుతో ఉండేది, దీన్ని పెసరపప్పు అంటారు. ఇది కొద్దిగా ఆకుపచ్చ రంగులో ఉంటుంది. పొట్టు తీసేసినది, దీన్ని పెసరపప్పు అంటారు. ఇది పసుపు రంగులో ఉంటుంది. పెసరపప్పు తినడం వల్ల శరీరానికి బోలెడు లాభాలు కలుగుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. దీనివల్ల కలిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పెసరపప్పును ఆహారంలో తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఇప్పుడు చెప్తాం. పెసరపప్పులో ప్రోటీన్లు, ఫైబర్, ఐరన్, కాల్షియం, పొటాషియం, విటమిన్లు బి మరియు సి సమృద్ధిగా ఉంటాయి. ఈ శరీరానికి కావలసిన ముఖ్యమైన పోషకాలు అందిస్తుంది. పెసరపప్పులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం వంటి సమస్యలు నివారిస్తుంది. పెసరపప్పులో పొటాషియం ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పెసరపప్పులో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. పెసరపప్పులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది బరువు నిర్వహణకు సహాయపడుతుంది. పెసరపప్పులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. పెసరపప్పును పేస్ట్గా ఉపయోగించడం వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది, మొటిమలు వంటి సమస్యలు తగ్గిస్తుంది. అయితే పెసరపప్పు జావతో బరువు తగ్గడం ఎలా? పెసరపప్పు జావ అనేది బరువు తగ్గడానికి ఒక ఆరోగ్యకరమైన మరియు ప్రభావవంతమైన మార్గం. ఇది ప్రోటీన్, ఫైబర్, ఇతర పోషకాలతో సమృద్ధిగా ఉంటుంది, బరువు తగ్గడానికి సహాయపడతాయి. అయితే పెసరపప్పులో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. ఇది కండరాలు నిర్మించడానికి, నిర్వహించడానికి సహాయపడుతుంది. ఎక్కువ క్యాలరీలు బర్న్ చేస్తాయి కాబట్టి ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అయితే పెసరపప్పులో ఫైబర్ ఎక్కువగా ఉండి ఇది మిమ్మల్ని ఎక్కువసేపు నిండుగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇది మీరు తక్కువ క్యాలరీలు తినడానికి మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. పెసరపప్పు జావలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఇది బరువు తగ్గడానికి మంచి ఎంపిక. అయితే పెసరపప్పు జావను తయారు చేయడం చాలా సులభం. మీకు కావాల్సింది పెసరపప్పు, నీరు, ఉప్పు. మీరు కావాలనుకుంటే మీరు కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు కూడా జోడించవచ్చు.